బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని సిపిఎం ధర్నా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక చిల్డ్రన్స్ పార్క్ వద్ద ధర్నా నిర్వహించారు. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆమోదించాలని, అలా ఆమోదించకుండా బీజేపీ ద్వంద్వ వైఖరి చూపిస్తే రాబోయే రోజుల్లో అన్ని సంఘాల నాయకులతో పోరాటం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ తాండ్ర వెంకటేశ్వర్లు, బీఎస్పీ నియోజకవర్గ అధ్యక్షులు కురిమెల్ల శంకర్, జిల్లా కార్యవర్గ సభ్యులకే బ్రహ్మచారి అన్నవరపు సత్యనారాయణ, శ్రీనివాస్ కొండపల్లి, శ్రీధర్, బుక్య రమేష్, కొండబోయిన వెంకటేశ్వర్లు, తులసిరామ్, హరికృష్ణ, లింగయ్య, లక్ష్మి, సత్య జలాల్, వెంకటేశ్వరరావు, కాంతి మాధవి, రాములు, రఘు, ముత్తే తదితరులు పాల్గొన్నారు.
ఆమోదించాలి. తెలంగాణ రాష్ట్రం నుండి పంపిన బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించాలి. పార్లమెంట్లో తెలంగాణ రాష్ట్రం నుండి పంపిన బీసీ రిజర్వేషన్ బిల్లును పార్లమెంట్లో తెలంగాణ నుండి పంపించిన బీసీ రిజర్వేషన్ బిల్లును కల్పించాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు నశించాలి. బీసీ రిజర్వేషన్ల పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. బీసీ రిజర్వేషన్ల పట్ల బీజేపీ ప్రభుత్వ ద్వంద్వ వైఖరి. బీసీ రిజర్వేషన్ అమలు పట్ల బీజేపీ ప్రభుత్వ ద్వంద్వ వైఖరి అమలు చేయాలి. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఆమోదించాలి. తెలంగాణ రాష్ట్రం నుండి పంపిన బీసీ రిజర్వేషన్ బిల్లును తెలంగాణ రాష్ట్రం నుండి పంపిన బీసీ రిజర్వేషన్ బిల్లును బీసీ రిజర్వేషన్ బిల్లు పట్ల కేంద్ర ప్రభుత్వ ద్వంద్వ వైఖరి. బీసీ రిజర్వేషన్ల పట్ల కేంద్ర ప్రభుత్వ ద్వంద్వ వైఖరి. బీసీ రిజర్వేషన్ల పట్ల కేంద్ర ప్రభుత్వ ద్వంద్వ వైఖరి. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు జిందాబాద్ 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 జిందాబాద్. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు. బీసీ రిజర్వేషన్ల పట్ల కేంద్ర ప్రభుత్వ ద్వంద్వ వైఖరి. బీసీ రిజర్వేషన్ల పట్ల కేంద్ర ప్రభుత్వ ద్వంద్వ వైఖరి.
చట్టసభల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరపాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఓ ప్రయత్నం చేస్తుంది. ఇది న్యాయమైనటువంటి డిమాండు, ప్రజాస్వామిక డిమాండు. ఈ డిమాండ్ని సిపిఎం పార్టీ సంపూర్ణంగా బలపరుస్తుంది, సంఘీభావం తెలియజేస్తుంది, మద్దతునిస్తూ ఉంది. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు భద్రాచ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం జిల్లా కేంద్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరపాలని సిపిఎం పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది ఒక న్యాయమైన ప్రజాస్వామిక డిమాండు. దీంట్లో ప్రజాస్వామికవాదులు, బీసీ సంఘాలు, రాజకీయ పక్షాలు అన్నీ కూడా కలిసి రావాలని మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికే ఈ బిల్లుని తెలంగాణ శాసనసభ ఆమోదించి కేంద్రానికి పంపింది. కేంద్రం అక్కడ తొక్కిపట్టి ఈ బిల్లుని ఆమోదం కాకుండా చూస్తూ ఉంది. దీనికి అనేక ఆటంకాలు సృష్టిస్తూ ఉంది. ముస్లిం రిజర్వేషన్లు ఇందులో అంతర్భాగంగా ఉన్నాయని చెప్పి చెబుతూ ఉంది. ఇది సరైన కారణం కాదు. రిజర్వేషన్లు అనేటి వెనుకబాటుతనానికి, వివక్షకు ఇచ్చేది అంతే తప్ప మతానికి ఇచ్చేది కాదు. కాబట్టి దీన్ని ఆధారంగా ఈ రిజర్వేషన్ల బిల్లుని ఆమోదించాలి. రాజకీయ కోణం నుండి బీజేపీ చూడడం సరైంది కాదు అని చెప్పేసి మేము కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ మాటకొస్తే మీరు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి తీరు ఏమిటో ఒకసారి పరిశీలన చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అందుకోసం బీసీలు అనేక సంవత్సరాలుగా అనేక విధాలుగా అనేక పోరాటాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇది ఒక సీరియస్ ఎజెండాగా ఇప్పుడు రావటం అనేది జరిగింది. దీని ఆధారంగానే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. వీటి పేరుని వీటిని సాకుగా చూపించి ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వీటిని వాయిదా వేయటం కానీ రద్దు చేయటం కానీ చేయకూడదు అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అందుకోసమే బీసీలు సమైక్యంగా, ఐక్యంగా, పార్టీలకు అతీతంగా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. సిపిఎం పార్టీ ఇది ఒక ప్రజాస్వామిక డిమాండు, రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి హక్కు కాబట్టి దీన్ని అమలు జరపాలని చెప్పేసి కూడా సిపిఎం పార్టీ కోరుతా ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క డిమాండు పరిష్కారం అయ్యేంతవరకు మార్క్సిస్టు పార్టీ ప్రత్యక్ష పరోక్ష పోరాటాలకు సిద్ధం అవుతుందని, ఆ దిశగా మనమంతా కూడా ప్రయాణం చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒంటెద్దు పోకడలు పోకుండా ఇటీవల ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర వాళ్ళు ఒక ధర్నా నిర్వహించారు. ఇది అందరి డిమాండ్ కాబట్టి అన్ని పక్షాలను కలుపుకొని పోయి అక్కడ ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చుంటే బాగుండేది. ఆ రకమైనటువంటి సొంత నిర్ణయాలు తీసుకొని మీరు పోవడం వల్ల ఒంటరి పోరాటంగా జరుగుతుంది. ఇదేదో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ పోరాటంగా ఉంటుంది కాదు, ఇది ప్రజల డిమాండు, ప్రజాస్వామిక డిమాండు. కాబట్టి ఈ డిమాండులో కలిసి వచ్చేటటువంటి సంస్థలు, వ్యక్తులు, శక్తులు, పార్టీలు అందరినీ కలుపుకొని ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ఈ రకమైనటువంటి ఉద్యమాన్ని కొనసాగించాలా. ఆ రకంగా కొనసాగించడం అనేది అది మేలు జరుగుతుంది. లేకపోతే ఇది రాజకీయ కోణంతో రెండు పార్టీల మధ్యన వైరుధ్యంగా మిగిలిపోయే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఈ డిమాండ్ను సాధించడానికి సిపిఎం పార్టీ ఎల్లవేళలా ఈ పోరాటంలో భాగస్వామిగా ఉంటుంది అని చెప్పేసి ఆ రకంగా ప్రభుత్వం వెంటనే ఈ యొక్క నిర్ణయాన్ని అమలు చేయాలని, కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లుకు ఆమోదం తెలియజేయాలని మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నాం.